Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. కర్కాటక రాశి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. కర్కాటక రాశిలో మే 1వ తారీఖు నుంచి గురుడు మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చర్చించుకుంటూ ఉందాం. గురుడు మే 1వ తారీఖు నుంచి మేషరాశి నుంచి వృషభ రాశికి మారబోతూ ఉన్నాడు. దానివల్ల జరిగేటువంటి లాభ నష్టాల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మే 1వ తారీఖు నుంచి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించబోతూ ఉన్నాడు. దీనివల్ల కర్కాటక రాశికి జరిగేటువంటి లాభ నష్టాలు ఏంటంటే, ముందుగా లాభమే ఎక్కువని చెప్పచ్చు. ప్రధానంగా అనుకున్న కార్యక్రమాలు పూర్తవడంతో పాటు సంతానానికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే తీరడంతో పాటు ప్రమోషన్లు రాని వాళ్ళు ప్రమోషన్లు తెచ్చుకుంటారు. దాంతోపాటు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళు, ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది. అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని కర్కాటక రాశికి అనారోగ్య ఇబ్బందులతో పాటు ఇతరత్ర అప్పుల బాధలు, ఇతరులకు మాట ఇచ్చి అపమానాలు పడ్డాలు, ఇతరులు మిమ్మల్ని ఇరికించి వేరే సమస్యల్లో అక్కడ మీ పనులు కాకుండా ఇతరుల సమస్యలు మీ సమస్యలుగా మారిపోయి మీ యొక్క కష్టాలు, అంటే మీ వ్యక్తిగతమైనటువంటి కష్టాలను తీర్చుకునేటువంటి పరిస్థితుల నుంచి ఇతరుల కష్టాలు కూడా మీరు మోసేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో గురుబలం ఉండటం వల్ల ఇప్పుడు వచ్చేటువంటి గురుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారటం వల్ల ఖచ్చితంగా మీకు మేలు జరగబోతుంది. ఏ విధమైనటువంటి మేలు అంటే మీకు సహాయ సహకారాలు పూర్తిగా అందుతాయి. అది భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఏ విధంగా ఉండబోతోంది అంటే, ఇప్పుడు మీరు గురుడు ఏకాదశ స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీలో ఉండేటువంటి కెపాసిటీ పెరగబోతోంది. మీకు ఎవరైనా సహాయం చేసేటువంటి వాళ్ళు, సహాయ సహకారాలు అందించేటువంటి వాళ్ళు మీ వెనకాల వెన్నుదన్నుగా ఉండబోతూ ఉన్నారు. వీటన్నిటితో పాటు మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేయడంతో పాటు దైవ కార్యాలు కూడా పూర్తి చేస్తారు. తీర్థయాత్రలు సేవిస్తారు. అనేక రకాలైనటువంటి శుభకార్యాలు చేస్తారు. గృహానికి సంబంధించి, సంతానానికి సంబంధించి శుభకార్యాలు, శుభవార్తలు వింటారు. వీటన్నిటినీ కూడా కాదని ఇంకా ఏదైనా మీరు ఒక ఇంకా ఏదైనా ఉద్యోగరీత్యా మీరు అభివృద్ధి చెందాలి అని అనుకుంటే కనుక మీరు ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రమోషన్స్కో లేకపోతే మీ పై అధికారితో సంప్రదింపులు జరిపి కొద్దిగా పెద్ద పోస్టులు వెళ్ళడానికో మీకు చాలా ఉపయోగకరమైనటువంటి కాలము, కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పచ్చు. మాట జాగ్రత్తగా మాట్లాడుతూ ఉన్నంతసేపు కూడా మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఆ మాట సవ్యంగా ఎవరితో ఎలా మాట్లాడాలనేటువంటి తీరుని కలిగి ఉంటారు. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ఏంటంటే మిమ్మల్ని కొన్ని దుష్టశక్తులు మభ్యపెట్టడానికి చూస్తూ ఉంటాయి. ఈ మాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీ చుట్టుపక్కల ఉండేటువంటి, చుట్టూరా ఉండేటువంటి వ్యక్తులే మిమ్మల్ని మభ్యపెట్టి మాయ చేసి మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా మనీ లేదా ఎక్స్ట్రా ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. మీరు చేసే పని కన్నా ఎక్కువ పని చేసి మీరు మీ యొక్క లాభాన్ని అవతల వాళ్ళకి ధారపోయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. 10 రూపాయల పనికి 20 రూపాయలు సమర్పించుకోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి. లాభం మాత్రం ఆగదు, వస్తూనే ఉంటుంది. మీకు ధనానికి ఆదాయానికి ఇబ్బంది ఉండదు, రొటేషన్ అవుతూ ఉంటుంది. కానీ మీలో ఉండేటువంటి ధైర్యం, నమ్మకం ఇవన్నీ కూడా భగవంతుణ్ణి పూజించడం ద్వారా మరింత ఎక్కువ అవుతుంది తప్ప మనుషులనైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నమ్మకండి. మీ చుట్టూరా ఉండేటువంటి వాళ్ళే గోతులు తీస్తుంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా శివారాధన బాగా చేయండి. ఎక్కువగా మీరు చేసేటువంటి పనుల్లో శివారాధన చేసి మీరు ముందడుగు వేయటం మీకు మేలు చేస్తుంది. అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఇది సరైనటువంటి మార్గము. మీరు ఎంచుకున్నటువంటి మార్గంలో ఎవరికి ఎవరు గొప్ప, ఎవరికి ఎవరు తక్కువ అనేటువంటి ఎంచడం, తులాభారం వేయటం, ఈ తులలో మీరు తక్కువ అవటం, ఇంకొకళ్ళు ఎక్కువ అవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వాటన్నిటినీ కూడా బ్యారేజ్ వేసుకుని ఎక్కువ తక్కువ అని అనుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం మాత్రమే మీరు చేయవలసినటువంటి పని. కాబట్టి ఏ రంగంలో రాణించాలన్నా karkataka rasi వాళ్ళు ఖచ్చితంగా మీరు శివారాధన బాగా చేయండి, తేనెతో అభిషేకం చేయండి. మీ యొక్క గతాన్ని తవ్వుకుంటూ లేకపోతే మీ యొక్క ఫ్యూచర్ని తలుచుకుంటూ బాధపడి భయపడి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడే కన్నా ఉన్న ప్రజెంట్ని అంటే ప్రస్తుతాన్ని చాలా ఈజీగా అనుభవిస్తూ మీరు రొటేషన్లోకి వెళ్ళిపోతుంటే కనుక మీకు సజావుగా అన్నీ బాగుంటాయి. అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడడానికి, అప్పుల నుంచి బయటపడడానికి, అవమానాల నుంచి బయటపడడానికి, అనుకున్న పని సవ్యంగా పూర్తి కావడానికి ప్రతి ఆదివారము లేదా ప్రతి గురువారము మీరు తేనె తీసుకుని శివుడికి అభిషేకం చేయటానికి వెళ్ళినట్లయితే, శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే మీకు మీ కష్టాలు తప్పకుండా తీరుతాయి. ప్రతిరోజు కూడా ఖచ్చితంగా దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చదవండి. గురుబలం ఉండటం చేత ఈ సంవత్సరం చాలా సజావుగా సాగిపోతుంది. రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి, అనేక శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు. ఏం పర్వాలేదు, అనాలోచితంగా మాత్రం ఏ పని చేయకండి. రొటేషన్లో ఉంటారు, ఖచ్చితంగా మీరు బయటపడతారు. కాబట్టి అనేక రకాలైనటువంటి సమస్యల కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్. ఓం నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి యొక్క మార్పు 12 రాసులకి కూడా గొప్పగా మారబోతోంది. ఈ మార్పు గొప్ప ఫలితాల్ని ఎలా ఇవ్వబోతోంది? అసలు ఇది దోష కారణమా లేక ఏదైనా యోగ కారణమా? ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మిథున రాశి వాళ్ళకి ఈ బృహస్పతి మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశికి 12వ స్థానంలోకి గురుడు మే 1వ తారీఖు నుంచి ప్రవేశించబోతూ ఉన్నాడు. మే 1 తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వారికి అధిక మొత్తం మీద బరువు బాధ్యతలు పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు దీర్ఘమైనటువంటి ఆలోచనలు, వీటన్నిటితో పాటు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు కలగబోతూ ఉన్నాయి. కష్టాల గురించి మాట్లాడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, బద్ధకము, విపరీతమైనటువంటి చికాకులు కలగబోతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మిత్రులు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎడబాటు ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వీటన్నిటికీ తోడు మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎవరు మెచ్చుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే గుర్తింపు అనేటువంటిది చాలా తగ్గిపోతుంది. వీటన్నిటితో పాటు మిథున రాశికి ప్రధానంగా ఏ పని చేసినా కానీ అది సాగదీతగా ఉంటుంది తప్ప వెంటనే తెమలదు. వీటన్నిటితో పాటు నిరుద్యోగ సమస్య తోడవుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మంచి కంపెనీలో పనిచేస్తూ ఉంటే డిమోషన్స్ అనేవి మిథున రాశి వాళ్ళకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ డిమోషన్స్ను కూడా చూడబోతూ ఉన్నారు. ప్రమోషన్ ఎవరికైనా వచ్చేది ఉంటే కూడా సీనియారిటీని ప్రకారం వాళ్ళని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చేటువంటి అర్హత లేని వాళ్ళకి మీ ఎదురుకుండానే ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి.
కంపెనీ మారాలా వద్దా అనేటువంటి మీమాంసతో పాటు నిరుద్యోగులకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మెమోలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక వారమో నెల సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం, తీర్థయాత్రల కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయము, ఆందోళనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ రోజుకే ఆ రోజు మీరు ఖర్చు పెట్టేసిన దాన్ని కూడా తిరిగి తెచ్చుకోవటానికి చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మీలో మీకు ఇబ్బందులు ఎక్కువ అవడంతో పాటు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగి ఈవేళ చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అలా వాయిదా పడుతూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మోసం చేసేటువంటి వాళ్ళు చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఆలోచన చేయకుండా పనిచేసినా కానీ దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. అలాగే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలకి భయపడిపోయి ఏదో మీ మీద కలిగినటువంటి అవమానాల్ని వాటన్నిటినీ కూడా కలగలుపుకొని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం మాత్రం చేయకండి. మీ ఆలోచనల్ని మీకు భగవంతుడి ఆశీర్వచనం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయంటే మీ ఆలోచనల్ని పక్కన పెట్టి భగవంతుడి మీద మీ భక్తిని ప్రదర్శించినట్లయితే మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా ఎలా ఉందో చెప్పుకుంటూ ఉన్నాం. కళాకారులకి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా చాలా బాగుంది. అయితే మిథున రాశి అటువంటి వాళ్ళు మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించినా కానీ ఆ ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన లేకుండా మాట్లాడడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వాక్కుకి కారకుడు గురుడు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అలాగే ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆ సీట్లో కూర్చున్నప్పటికీ కూడా ఆదాయం ఏం పెరగదు. అలాగే అసంతృప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీలో ఉండేటువంటి భయాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కళాకారులు, క్రీడాకారులు అందరికీ కూడా యోగదాయకంగా ఉంది. కానీ విద్యార్థిని విద్యార్థులకి, ఈ యొక్క విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి, వీళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఎటువంటి పోటీ పరీక్షలోనైనా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ముందడుగు వేసేటప్పుడు ఎవరినైనా సంప్రదించి కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చూసుకున్నట్లయితే మేలు జరుగుతుంది. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.